Amma, your fingers are blocking.
మీకు ఈ పోకిమాన్ కార్డ్స్ ఎప్పటి నుంచి కలెక్ట్ చేస్తున్నారు మీరు?
3 సంవత్సరం.
నీకు ఏ కార్డు ఎక్కువ ఇష్టం? ఎన్ని కార్డ్స్ ఉన్నాయి టోటల్?
ఇది.
ఆ కార్డ్ ఇష్టమా నీకు? ఏంటి ఆ పోకిమాన్ పేరేంటి?
Alolan Exeggutor.
Okay, ఎందుకు ఇష్టం అది? దానికి పవర్స్ ఎక్కువ?
యా, అవును.
This is one of my favorite cards.
తెలుగులో చెప్పు, ఏం కార్డు, దాని పేరేంటి?
Radiant Hawlucha.
ఎందుకు ఇష్టం?
Powerful.
పవర్ఫుల్లా?
పవర్ఫుల్గా ఉంది. అవును.
ఓకే.
What?
Okay, ఎన్ని కార్డ్స్ ఉన్నాయి నీకు? ఎన్ని కార్డ్స్ ఉన్నాయి?
నాకు తెలీదు.
ఎన్ని టోటల్ ఎన్ని కార్డ్స్ ఉన్నాయి మొత్తం?
నాకు తెలీదు.
ఓకే, అన్నకే?
నాకు తెలీదు.
కౌంట్ చేయలేదా?
Too long.
Okay, okay, అయిపోవచ్చింది.